విశాఖలో హాట్ సమ్మర్లో కూల్ కూల్గా ఉండేందుకు విశాఖ బీచ్ రోడ్లో నయాగరా ఫాల్స్ జలపాతం అనేది ఇక్కడ ఏర్పాటు చేశారు. పెద్ద ఎత్తున నగరవాసులు అందరూ కూడా వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. అయితే ఎలా ఉంది ఏంటనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
బాగుంది. అక్కడ వేరేలా ఉంటది. నేను ఇంటర్ కాబట్టి అక్కడ వేరేలా ఉంటది. ఎగ్జిబిషన్ అంటే వేరేలా కండక్ట్ చేస్తారు. ఇక్కడ బాగా అనిపిస్తుంది. ఆ, విచిత్రంగా ఉంది. వాటర్ ఫాల్స్ లో నేచురల్ గా ఇవన్నీ కండక్ట్ చేయడం చాలా బాగుంది. ఆ, చూడలేదు ఇంతవరకు, ఎంతగా చూడలేదు, బాగానే ఉంది.
సిటీ మధ్యలో ఎంత అట్మాస్ఫియర్ ఏర్పాటు
ఆ చాలా అట్రాక్టివ్గా ఉంది. మొత్తానికి బాగుంది. సమ్మర్ లో వాటర్ ఫాల్స్ వల్ల చాలా చల్లదనం, ఇంకా నేచర్ అవన్నీ చూడాలనిపిస్తుంది.
ఓకే, నచ్చింది చూడడానికి. ఒక అంటే నేచురల్ లాగా అనిపిస్తుంది.
సిటీలో ఎలాంటిది ఏర్పాటు చేయడం ఎప్పుడైనా ఎక్కడైనా చూసారా?
లేదు, ఇదే ఫస్ట్ టైం చూడటం.
మా పేరు శ్రావణి. మేము శ్రీకాకుళం నుండి వచ్చాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
మా అక్క వాళ్ళు వైజాగ్లో ఉంటారు. అలా చూడడానికైనా వచ్చాం. ఇక్కడ ఇలా వాటర్ చాలా బాగుంది.
వాటర్ ఫాల్స్ చూసారు కదా, ఎలా ఉంది?
నయాగరా వాటర్ ఫాల్ ఇప్పుడు కొత్తగా పెట్టారు. ముందు జలకన్యను పెట్టారు, ఇప్పుడు నయాగరా పెట్టారు. చాలా బాగుంది ఇలా చూడడం,
సిటీ మధ్యలో ఒకసారి అలాగే ఉండడం ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఎప్పుడైనా చూసారా? ఇదే ఫస్ట్ టైం?
ఇదే ఫస్ట్ టైం.